మనలో చాలామంది బయటికి చెప్పడానికి ఇబ్బంది పడుతూ సిగ్గుపడుతూ ఉండే సమస్య మలబద్ధకం. ఈ సమస్య గురించి పలు పరిష్కారాలు మనతో తెలియజేయనుకున్నారు Doctor Ashwini Kumar Myneni, surgical gastroenterologist specialized in colorectal surgery, consultant in KIMS Hospital, Gachibowli. Hello sir.
నమస్తే అండి.
ప్రతి వ్యక్తి జీవితంలో ప్రతిరోజు మలమూత్ర విసర్జన అనేది సర్వసాధారణంగా జరుగుతుంది ప్రక్రియ. ఇలా జరగని పరిస్థితుల్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయంటారు?
జనరల్గా నేను కోలోరెక్టల్ సర్జన్ అండి. సో మల విసర్జన గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడం జరుగుతుంది ఇప్పుడు. సో మీరు జనరల్గా ఏంటంటే కాన్స్టిపేషన్ లేకపోతే మలబద్ధకం, ఇది మనకు వచ్చే రోజువారీ చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారు అనమాట.
మలబద్ధకం.
అండ్ మనిషి అనే వాళ్ళకి ప్రతి ఎప్పుడో ఒకసారి తన బతుకున్నంత కాలంలో ఎప్పుడో ఒకసారి కాన్స్టిపేషన్ అనే దానికి గురవుతూ ఉంటాడు. సో ఇది ఎందుకు జరుగుతుంది అంటే మనకి మోస్ట్ ప్రాబబ్లీ వెస్టర్నైజ్ డైట్స్ అవటం వల్ల ఇట్లాగా చిన్నప్పటి నుంచే ఈ కాన్స్టిపేషన్ అనేది పెరిగిపోతూ వస్తుంది అనమాట. ఇంకా చూసుకుంటే అసలు ఇప్పుడు పిల్లలకు కూడాను నెలల పిల్లల నుంచి స్కూల్కి వెళ్ళే పిల్లల వరకు కూడాను కాన్స్టిపేషన్ అనేది చాలా సర్వసాధారణం అయిపోయింది. అదంతా మనకి వెస్టర్నైజ్ డైట్ వల్లనే అని మనకి తెలుస్తూ ఉందన్నమాట స్లోగా స్లోగా.
సో అంటే ముఖ్యంగా మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే ఫుడ్ హ్యాబిట్స్ మీదనే మలబద్ధకం అనేది ప్రతి ఒక్కరిలో వచ్చే తలెత్తే సమస్య అని అంటారు.
ఒకప్పుడు మన ఇండియన్ భారతీయ డైట్లో చాలా వరకు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్, చాలా వరకు ఫలాలు అన్నీ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్ వచ్చేసి బన్స్ తింటాము, తర్వాత లేకపోతే ఫ్రెంచ్ ఫ్రైస్ తింటాము, పిజ్జాస్ బర్గర్స్ తింటాము.
పిజ్జాస్, బర్గర్స్ ఇలాంటివి.
ఇట్లాంటి వల్ల వాటిలో ఎక్కువ మైదా వాడటం వలన ఈ నూడిల్స్ అట్లాంటివన్నీ దానివల్ల కాన్స్టిపేషన్ అనేది బాగా పెరిగిపోతుంది అనమాట. మామూలుగా మనం ఇంతకుముందు ఎట్లా తీసుకుంటున్నాము, అన్నము, కూరలు, పెరుగు అట్లాంటివి తీసుకుంటే కనుక మంచిగా అయిపోయి అంటే ఆ డైట్ చెడటం వల్లే మనకి ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది.
సో సాధారణంగా ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చిన్న పిల్లలకు కూడా మలబద్ధక సమస్య ఏర్పడుతుంది. అయితే ఇప్పుడు ఒక అంటే ఊహ తెలియని పిల్లలకి ఈ మలబద్ధక సమస్య ఉంది అని గుర్తించడం ఎలాగంటారు?
మనకి మోషన్ గట్టిగా రావటము, మోషన్ 2-3 రోజులకు ఒకసారి అవ్వటము, కొన్ని కొన్నిసార్లు అయితే 7 రోజులు కూడా కాకపోవటము, ఇట్లాగా జరుగుతూ ఉంటుంది అన్నమాట. మామూలుగా పిల్లలకి జనరల్గా రోజు అయిపోతూ ఉంటుంది, కొన్ని కొందికి 2-3 సార్లు కూడా అవుతూ ఉంటుంది. కానీ ఇట్లాగా మోషన్ అనేది గట్టిగా రావటము, 2-3 రోజులకు ఒకసారి అవటం అనేదాన్ని మనం ముందే అరగట్టగలిగితే కొంచెం తొందరగానే అది ట్రీట్మెంట్ చేసిన వాళ్ళు అవుతాం అన్నమాట.
ఫుడ్ హ్యాబిట్స్ కనుక మనకి ప్రస్తుతం ఉన్న జీవన విధానాన్ని బట్టి చూస్తే సాఫ్ట్వేరే కావచ్చు, లేకపోతే మిగతా ఇతర రంగాల వాళ్ళు కూడా కావచ్చు, 24 గంటలు జాబ్ నెసెసిటీ అయిపోయింది, అంటే షిఫ్ట్ల వైజ్గా చూసుకుంటే. సో దీనివల్ల ఏమవుతుందంటే ప్రాపర్గా డైట్ అనేది ఫాలో అవ్వట్లేదు వాళ్ళు. At the same time timing అంటే ఫుడ్లో కూడా మీరు చెప్పినట్టు రకరకాల ఫుడ్స్ తీసుకుంటున్నారు. సో ఇది ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుందంట మలబద్ధకం మీద?
డెఫినెట్గా ఉంటుందండి. ఎప్పుడైనా ఆఫీస్లోకి వెళ్ళినప్పుడు తింటే ఏం తింటారు? ఈజీగా తొందరగా వచ్చేస్తుంది బర్గర్ తెప్పించుకుంటారు, లేకపోతే బిర్యానీ తెప్పించుకుంటారు. వాటిల్లో ఎక్కడ మనకి ఫైబర్ అనేది దొరకదు. సో దానివల్ల వస్తుంది ఒకటి. ప్లస్ ఈ కూర్చొని కూర్చోవడం వల్ల, ఇంతకుముందు ఎక్కడికైనా వెళ్ళాలంటే కొంచెం దూరం వెళ్ళాలని నడిచి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా దేనికైనా కార్లు తీసేయడం, లేకపోతే ఈ మీరు అన్నట్టు సాఫ్ట్వేర్ వాళ్ళు ఎక్కువసేపు కూర్చుని ఉంటాం, దానివల్ల ఊబకాయం రావటం, అది కూడా కారణం అనమాట. అండ్ కదలిక వల్ల కూడా లోపల పేగులు కదలిక ఉండి రోజు మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది. కదలిక లేకపోవటం వల్ల, ఈ ఫుడ్ దానికి తగ్గట్టు తినకపోవటం వల్లనే మనకి కాన్స్టిపేషన్ అనేది వస్తుంది.
ప్రెగ్నెంట్ లేడీస్ కూడా డెలివరీ తర్వాత పర్టికులర్గా డెలివరీ అయిన ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ నుంచి వాళ్ళకి మలబద్ధకం సమస్య అనేది మొదలవుతుంది. ఇది ఎన్ని రోజులు ఉంటుంది అండ్ ఈ సమస్య వాళ్ళకి తీరడానికి మనం పర్టికులర్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
జనరల్గా ప్రెగ్నెంట్ లేడీస్లో ఉన్నప్పుడు అన్ని బాడీలో స్లో అయిపోతాయి. సో ఒక బేబీ అనే దాన్ని సపోర్ట్ చేయడానికి కోసము బాడీలో అన్నీ స్లో అయిపోతాయి. అలాగే పేగు కదలిక కూడా స్లో అయిపోతుంది. సో దానివల్ల మనకి కాన్స్టిపేషన్ అనేది సాధారణంగానే ఉంటుంది ఆ టైంలో. తర్వాత కూడా కొంతకాలం కంటిన్యూ అవుతుంది. దానికి మనకు తగ్గట్టుగా డైట్ చేంజ్ చేసుకోవడం, ఇప్పుడు ఒక ఎప్పటి నుంచో వచ్చిన ఫుడ్ ఫ్యాట్స్ వల్ల బాలెంతులు ఇట్లాంటివి తినకూడదు అట్లాంటివి తినకూడదు అని పెట్టుకుంటూ ఉంటారు. సో సరిగ్గా వారికి ఫుడ్ కూడా పెట్టరు. సో అందుకని అట్లా కాకుండా మంచిగా ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అవి ఇస్తూ ఉంటే కనుక వాళ్ళకి కూడా సెట్ అయిపోయి, లేకపోతే అవసరాన్ని బట్టి మనకి సిరప్స్ అనేవి ఉన్నాయన్నమాట, వాటిని వాడుకుంటూ ఉంటే మనకి బాగుంటుంది, కొంచెం డెఫినెట్గా తగ్గించుకున్నాం అవుతాం.
సో బేసిక్గా అంటే ఇనిషియల్ స్టేజ్ పర్టికులర్గా ఏజ్ అనేది మలబద్ధకం తయారవడానికి ఒక ఏజ్ గ్రూప్ అంటే ఏముండదు.
ఇంతకుముందు పెద్దవాళ్ళలో చూసేవాళ్ళు, ఇప్పుడు చిన్నవాళ్ళలో కూడా చూస్తాం. ఎందుకు? ఇవి కారణాలు ఇందాక మనం మాట్లాడుకున్నాం.
ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్తో కాకుండా చాలామందికి ఇప్పుడు డ్రింక్ చేయడం అంటే ఆల్కహాల్ తీసుకోవడం కావచ్చు, స్మోక్ చేయడం కావచ్చు. సో ఈ రెండింటి ఎఫెక్ట్ ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
డెఫినెట్గా స్మోకింగ్ ఒకటి ఉంటుంది. స్మోకింగ్ జనరల్గా చేసినప్పుడు ఏమవుతుందంటే ఆకలి అనేది చచ్చిపోతుంది, దానివల్ల సరిగ్గా ఫుడ్ తీసుకోరు, దానివల్ల మలబద్ధకం వస్తుంది. ఇంకోటి డ్రింకింగ్ విషయానికి వస్తే, డ్రింక్ చేసేటప్పుడు జనరల్గా ఎవరైనా నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తారు, లేకపోతే నట్స్ అట్లాంటివి ప్రిఫర్ చేస్తారు. వాటిల్లో కొంచెం ఫైబర్ కంటెంట్ అనేది తక్కువ, డీప్ ఫ్రై అవి చేస్తాం కాబట్టి. సో అందుకని దానివల్ల కూడా మలబద్ధకం అనేది వస్తుంది. ప్లస్ ఆల్కహాల్తో పాటు కలుపుకునే సాఫ్ట్ డ్రింక్స్ ఉంటాయి కదా, ఫిజ్ డ్రింక్స్ అవన్నీ, అవి కూడా డిహైడ్రేషన్ కాజ్ చేస్తాయి అన్నమాట. అది కూడా ఒక కారణం అవుతుంది మనకి మలబద్ధకం రావడానికి.
సో మలబద్ధకం రావడానికి ఖచ్చితంగా ఆల్కహాల్ కానీ దీని ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది అంటారు.
అంటే అవి కూడా యాడ్ చేస్తాయి ఖచ్చితంగా, అవే కాదు కానీ ఆల్రెడీ ఉన్న ప్రాబ్లంకి అవి కూడా కొంచెం తోడ్పడతాయి అన్నమాట.
యాడ్ చేస్తే కనుక. సో పర్టికులర్ ఎన్ని అవర్స్ గ్యాప్ ఉండాలంటారు సార్ ఫుడ్ తీసుకున్న తర్వాత? సో వాటర్ తీసుకుని కొంతమంది ఫుడ్తో పాటు సిగ్నల్ వాటర్ తాగేస్తుంటారు, కొంతమంది ఫుడ్ తీసుకున్న తర్వాత 15 minutes 20 minutes gap ఇచ్చేసి వాటర్ తీసుకుంటుంటారు. సో అలాగే కాకుండా morning 8 o'clock breakfast, 12 o'clock lunch, 4 o'clock snacks and early dinner చేసేవాళ్ళు బిట్వీన్ 7 to 7:30కి డిన్నర్ చేస్తారు. సో కొంతమంది లేట్ నైట్ డిన్నర్ చేసేవాళ్ళు 9, 9:30, ఇంకా లేట్ చేసేవాళ్ళు 10, 10:30. సో ఈ టైం గ్యాప్ ఎంత ఉండాలంటారు పర్టికులర్ మనకు డైజెస్టింగ్ సిస్టమ్ కరెక్ట్గా పనిచేయడానికి?
సి, వాటర్ అనేది ఎప్పుడైనా తీసుకుంటుండొచ్చు, రోజు మొత్తం మీద పక్కన బాటిల్ పెట్టుకుని మధ్య మధ్యలో సిప్ చేస్తుండొచ్చు. కాకపోతే తిండి విషయానికి వస్తే మాత్రం ఒక అరగంట ముందు, తిండి అరగంట ముందు లేకపోతే గంట తర్వాత తీసుకుంటే బాగుంటుంది కలిపి తీసుకునే కంటే. దానివల్ల అంటే కాన్స్టిపేషన్ దానికి సంబంధం లేదు, కానీ వేరే ఉబ్బసము అట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంది, పొట్ట ఉబ్బరించడం అట్లాంటివి వస్తాయి కాబట్టి అలా తీసుకోవచ్చు. కాకపోతే వాటర్ అనేది డెఫినెట్గా వాటర్ తీసుకోవటం అనేది కాన్స్టిపేషన్ని అవాయిడ్ చేయడంలో చాలా దోహదపడుతుంది అనమాట. సో బేసికల్గా ఈ ఫైబర్ ఫుడ్ ప్లస్ వాటర్ కలిపి మోషన్ మంచిగా అయ్యేటట్టు చూసుకుంటుంది. సో మనకి రోజు మోషన్ వెళ్ళేటట్టు చూస్తుంది.
సో జనరల్గా ఒక పర్సన్ డేలో ఎన్ని టైమ్స్ మోషన్ వెళ్ళడం కరెక్ట్ అంటారు?
వన్స్ ఆర్ ట్వైస్ అండి జనరల్గా, అది అంతవరకు ఓకే.
Once or twice
ఇంకా ఎక్కువైతే లూజ్ మోషన్స్ అంటాం, దానికంటే తక్కువైతే కాన్స్టిపేషన్.
constipation. Okay. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఈ మోషన్ వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేకపోతే మోషన్ బిఫోర్ కానివ్వండి, పొట్ట ఉబ్బరంగా ఉండి మోషన్ ఫ్రీ అవ్వకపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి పర్టికులర్గా ఒక ఏజ్ దాటిన తర్వాత వాళ్ళకి. సో వాళ్ళకి అంటే టైంకి ఫుడ్ తీసుకుంటున్నా కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయంటారు?
అదే ఏజ్ పెరిగే కొద్దీ కాన్స్టిపేషన్ టెండెన్సీ అనేది పెరుగుతూ ఉంటుంది. అండ్ దానివల్ల ఎందుకంటే పేగు కదలిక తగ్గడము, తర్వాత వాళ్ళు నడిచేది అవి తగ్గడం, ఎక్కువ కూర్చునే ఉంటారు, ఇవన్నీ కారణాలు. కాకపోతే పెద్దవాళ్ళు ఇంకోటి మనం గమనించాల్సింది ఏంటంటే కాన్స్టిపేషన్ వచ్చిందంటే దాన్ని చాలా లైట్గా తీసుకోకూడదు. అదేమైనా వేరే ప్రాబ్లమ్స్ ఉందా, ఏమన్నా క్యాన్సర్ అట్లాంటివి ఉన్నాయా, అందుకే ఆ క్యాన్సర్ అడ్డపడటం వల్ల కాన్స్టిపేషన్ వస్తుందా, ఇట్లాంటివి చూసుకుంటే మంచిదన్నమాట ఏజ్ ప్రకారం. కాకపోతే జనరల్గా ఏజ్ పెరిగే కొద్దీ కాన్స్టిపేషన్ టెండెన్సీ అనేది పెరుగుతూ ఉంటుంది, అదైతే ఉన్నది.